హలో, ఇప్పుడు మనం విజయవాడలో ఉన్న చాముండి సిల్క్స్ అండ్ శారీస్కి వచ్చేసామండి. స్టోర్ రీసెంట్గా ఓపెన్ అయింది మే ఎయిటీన్త్. సో స్టాక్ అంతా చూద్దాం, మీకు చూపిద్దామని చెప్పేసి విజయవాడ నేను వచ్చేసాను. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్టోర్ చూసేద్దామా? ఫ్రెష్ స్టాక్తో, న్యూ స్టాక్తో కలకలలాడిపోతుంది అనమాట. ఇలా ఎంటర్ అవ్వగానే ఇక్కడ నాకు కొంచెం ఫ్యాన్సీ sarees కనిపిస్తున్నాయి. నాకన్నా స్టోర్లో ఉన్న వాళ్ళైతే మీకు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు కదా. మోహన్ గారు ఉన్నారు మనతో పాటు. హలో మోహన్ గారు, నమస్తే.
బాయ్, నమస్తే.
ఎలా ఉన్నారండి?
బాగున్నా అండి,
సో స్టోర్కి వచ్చేసాను, కొత్త స్టోరు, స్టాక్ అంతా చాలా బాగా కనిపిస్తుంది. ఎలా ఉంది రెస్పాన్స్?
బాగుందండి, చాలా బాగుంది.
కింద మీరు ఎంటర్ అయ్యేటప్పుడే చాముండి గోల్డ్ అండ్ డైమండ్స్ మీకు కనిపిస్తుంది. లోపలికి వస్తే కనుక అక్కడే మీకు cotton sarees and daily wear sarees అన్నీ కింద సెక్షన్లో ఉంటాయి. పైన స్టోర్లో త్రీ థౌజండ్ రూపీస్ నుండి వన్ ల్యాక్ sarees వరకు మనకి ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. సో ఒకసారి చూడండి, స్టోర్ అంతా లుక్ ఇలా ఉంటుంది.
అటు కూర్చోబెట్టు.
సో స్టోర్ లుక్ అంతా ఇలా ఉంటుంది. సో saree collection ఎలా ఉందో చూద్దాం రండి. ఫస్ట్ మనం స్టార్టింగ్ కౌంటర్కి వెళ్దాం. మోహన్ గారు, ఇక్కడ ఏముంటాయండి?
ఇక్కడ ఫ్యాన్సీ అండి, త్రీ థౌసండ్ స్టార్టింగ్ ఉంటాయి.
ఓకే,
ఇది వచ్చి సాఫ్ట్ ఆర్గంజా అండి.
ఇవి ఈజీ మెయింటెనెన్స్ కదండి.
ఇవండి, అంటే ఫాలింగ్ మెటీరియల్ లాగా ఉంటుంది. సాఫ్ట్ ఆర్గంజా స్టార్టింగ్ ఉంటుంది.
ఇక్కడ మనకి త్రీ థౌజండ్ నుండి ఎంత వరకు ఉంటాయండి?
ఇక్కడ నుంచి త్రీ నుంచి ఫైవ్ సిక్స్ వరకు ఉంటాయి.
త్రీ థౌజండ్ నుండి ఫైవ్ సిక్స్ థౌజండ్ వరకు ఇక్కడ sarees ఉంటాయండి.
ఫైవ్ సిక్స్ వరకు
చిన్న చిన్న పార్టీస్కి కట్టుకెళ్ళడానికి, మీటింగ్స్కి అలా బాగుంటాయి.
వచ్చి డోలా డోలా సిల్క్ అండి, డోలా క్రేప్ అంటారు.
డోలా సిల్క్ హ్యాపీగా వాష్ చేసి వేసేసుకోవచ్చు.
నార్మల్ వాష్ ఇంట్లో చేసుకోవచ్చండి.
ఇది దీని కాస్ట్ ఎంత ఉండొచ్చండి?
ఇవన్నీ టూ ఎయిట్ అలా ఉంది, రెండు వేల ఎనిమిది వందలు అలా ఎయిట్
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అలా ఉంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి. ఇంకా మనం శాంపిల్గా అంటే స్టోర్ మొత్తం చూపించడం కోసం కొన్ని చూపిస్తున్నామండి.
ఉంటాయండి, రెండు మూడు కలర్స్.
కాకపోతే చాలా కలెక్షన్ ఉంది, కొత్త స్టోర్ కదా, మంచి ఫ్రెష్ కలెక్షన్. ఒకసారి వచ్చి చూడండి. విజయవాడలో ఎగ్జాక్ట్గా అడ్రస్ ఏంటండి?
ఎగ్జాక్ట్ అంటే పాలిక్లినిక్ రోడ్ అండి ఇది, చిన్న సిద్ధార్థ పాలి పాలిక్లినిక్ రోడ్ అంటారు.
బెంజ్ సర్కిల్ అంటారు, అది కాదా?
అది మళ్ళీ అది చాలా దూరం వెళ్ళిపోవాలి మేడం.
అవునా, ఓకే ఓకే. నేను I'm from Hyderabad కాబట్టి నాకు అంత క్లియర్.
పాలిక్లినిక్ రోడ్ అంటారండి ఇది.
ఓకే, నేను అపోజిట్ ఏముంటుందండి?
ఆపోజిట్
బెంగళూరు భవన్. ఓకే, మీకైతే తెలిసి ఉంటుంది కదండి, వచ్చేయచ్చు. లేదా ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఈ saree చూద్దాం. ఇది మనకి కలంకారీ ప్రింట్ లాగా ఉంది,
ఇది వచ్చి మీకు భాగల్పూర్లోని పెన్ కలంకారీ అంటారు.
పెన్ కలంకారీ. ఇది కూడా ఈజీ వాష్ అండి.
నార్మల్ వాష్ అండి, ఇంట్లో చేసుకోవచ్చు.
ఇది మనకి cost త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ దీని కాస్ట్ పడుతుందండి.
three thousand one hundred అండి.
saree లుక్ అంతా ఇలా వస్తుంది.
బ్లౌజ్ ఇది చందేరిలో పిచ్ పై ప్రింట్స్ అంటారండి.
చూస్తే పెయింట్ చేసినట్టు ఉందండి
పెయింట్ అంటే ఉంటుంది, హ్యాండ్ పెయింట్లా ఉంటుంది. ఇది వచ్చి పిచ్ పై ప్రింట్స్ అంటారు, చందేరిలో పిచ్ పై ప్రింట్స్ అంటారు.
saree అంతా ఇలా. ఇది షోల్డర్ దగ్గర వస్తుంది చూడండి.
హ్యాండ్ పెయింట్ పళ్ళు అండి ఇది.
saree లుక్ అంతా ఇలా ఉంటుంది. దీని కాస్ట్ ఎంత ఉందండి మోహన్ గారు?
అది వచ్చి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ ఎంత ఉందండి,
త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ అంటండి. బాగుంది కదా saree చాలా. Three thousand two hundred and ninety nine అంటే త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి.
త్రీ హండ్రెడ్.
వావ్, చాలా బాగుంది. దీని బ్లౌజ్ ఎలా వస్తుందండి? ఇలా కాంట్రాస్ట్లో వచ్చింది, ప్లెయిన్ చందేరి వచ్చింది.
ప్లెయిన్ చందేరి,
ఇది వాష్ చేసుకోవచ్చా అండి?
నార్మల్ వాష్ అండి ఇది.
బాగుంది కదండి. అండ్ బనారస్ తీస్తున్నారా?
ఇది బెనారస్ జార్జెట్స్ అండి, ఆల్ ఓవర్ అంటారు.
ఓకే, ఎంత పడుతుందండి మోహన్ గారు ఇది?
ఇది six thousand
Six thousand rupees saree అండి. బ్లౌజ్ మనకి ఇలా వస్తుంది.
ప్లెయిన్ వచ్చి బార్డర్స్.
పటోలాలో బాందిని అంట చూడండి.
బాందిని
Four thousand three hundred అండి.
three hundred.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయా మనకి?
కలర్స్ వస్తాయండి,
కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి.
త్రీ ఫోర్ కలర్స్ వస్తాయి.
త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయంట. మీకు కనుక ఈ మోడల్ నచ్చితే మీరు కాల్ చేసి, వీడియో కాల్ అవైలబుల్ ఉందా అండి?
ఉందండి.
వీడియో కాల్లో మీరు చూడొచ్చు. సో ఈ సెక్షన్లో మనకి త్రీ థౌజండ్ నుండి సిక్స్ థౌజండ్ వరకు sarees ఉన్నాయండి. కొంచెం ఇటు వెళ్తే కనుక ఆల్రెడీ ఇక్కడ చూస్తున్నారు saree. చూడండి, ఇదేం saree అండి?
Linen madam,
Linen saree. దాని మీద మనకి థ్రెడ్ వర్క్ వచ్చింది.
linen jute, linen jute మీద థ్రెడ్ వర్క్ మేడం.
ఎంత ఉండొచ్చు దీని కాస్ట్?
Ten
ten thousand అంటండి. కొంచెం ఇక్కడ వరకు పెడితే మా వాళ్ళు కూడా చూస్తారు కదండి. థ్రెడ్ వర్క్ వచ్చిందండి, లెనిన్ జూట్ అంట, టెన్ థౌజండ్ అంటండి. కంప్లీట్గా ఓవరాల్ saree ఇలా ఉంటుందండి. బ్లౌజ్
బ్లౌజెస్ సరికి ఇలా స్ట్రైప్స్ వస్తుంది
ఓ నైస్,
ఇది జార్జెట్ మీద వర్క్ అండి,
జార్జెట్ పైన వర్క్ saree తీసుకొచ్చారు మోహన్ గారు. ఈ saree మనకి నైన్టీన్ థౌజండ్ పడుతుందండి. కంప్లీట్గా ఫుల్ వర్క్ అనమాట, మొత్తం హ్యాండ్ వర్కే ఇది. ఈవినింగ్ టైంలో ఫంక్షన్స్కి చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాం. ఇది దేనిపైన వర్క్ అండి?
జార్ జార్జెట్ అండి, బెనారస్ జార్జెట్.
బనారస్ స్టైల్. ఇది seven thousand five hundred and ninety nine, six seven thousand six hundred పడుతుందండి saree.
రెడీమేడ్ బ్లౌజ్ అండి దీనికి.
దీనికి రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేస్తుందా? Wow, nice. ఇందాక నాకు వేశారు కదా నైన్టీన్ థౌజండ్ రూపీస్ saree, అందులో కొన్ని కలర్స్ చూద్దామా?
అంటే డిజైన్స్ మారిపోతాయండి దాంట్లో.
డిజైన్స్ మారుతూ ఉంటాయా? ఇందాక నేను వేసుకున్న శారీలో కొన్ని కలర్స్ అండ్ డిజైన్స్ చూపిస్తున్నాను, పెట్టండి.
మేడం. ఇదొకటి
ఇక్కడ సీక్వెన్స్
ఇది సీక్వెన్స్ వర్క్లో ఉంది. ఇలా ఈ సెక్షన్లో ఏ కాస్ట్ నుండి ఏ కాస్ట్ వరకు ఉంటాయండి?
ఇది మీకు ఫిఫ్టీన్ వరకు ఉన్నదండి, ట్వంటీ వరకు.
ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్ వరకు ఈ సెక్షన్లో ఉంటాయి.
హై ఫ్యాన్సీ
ఓకే, హై ఫ్యాన్సీ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ అటు సైడ్ వెళ్దాం రండి.
అట్లా
ఇక్కడ మనకి బనారస్ కనిపిస్తున్నాయి.
ప్యూర్ బెనారస్లో పట్టులో ఆల్ ఓవర్ అండి ఇది.
ఇక్కడ మనకి ఈ కౌంటర్లో ఏ కాస్ట్ నుండి ఏ కాస్ట్?
టెన్ నుంచి థర్టీ థౌసండ్ వరకు ఉంటుందండి.
టెన్ నుంచి థర్టీ థౌజండ్ వరకు. ఇందులో బనారస్ ఉంది, ఇంకేమేమి ఉన్నాయండి?
బనారస్ పట్టు ఉంది, బనారస్ జార్జెట్ ఉంది, కంచి బాందిని ఉంది. కంచి బాందిని
బ్యూటిఫుల్ saree collection అండి. దీనికి మనం రోలింగ్ చేస్తే అది మళ్ళీ నార్మల్గా వచ్చేస్తుంది.
రోలింగ్ చేస్తే డిజైన్ అంతా బయటకు వస్తుంది మనకి.
ఎస్, సో ఒకసారి పైన కలర్ తీయండి,
మీరు కంచి బాందిని అంటారు. కంచి బాందినిలో పైథానీ బోర్డర్ వస్తుంది.
అటు ఇటు పట్టుకుందామండి. మీరు ఒకసారి అటు పట్టుకుంటే నేను చూపిస్తాను. ఇది చూడ్డానికి ఫస్ట్ ఇలా ఉంటుంది, ఒకసారి రోలింగ్ చేస్తే మనకు ఆ డిజైన్ అంతా బయటకు వస్తుంది అన్నమాట.
ఆ చివరి పట్టుకోండి, ఆ చివరి పట్టుకోండి, ఆ చివరి పట్టుకుంటే డిజైన్ వస్తుంది, డిస్ప్లే అయ్యింది.
యా, కలర్ కాంబినేషన్ చాలా రిచ్గా ఉందండి. ట్రెడిషనల్ saree. ఎంత పడుతుంది ఇది మనకి?
ఇది
ఫార్టీ వన్ థౌసండ్ పడుతుంది. ప్యూర్ పట్టు మీద మనకి బాందిని వచ్చింది.
ప్యూర్ పట్టు అండి, లైట్ వెయిట్
ఇక్కడ బ్లాక్ saree అండి. ఏంటో బ్లాక్ చూస్తే crepe, pure crepe,
క్రేప్ అండి. pure crepe మీద యాంటిక్ జరీ
అసలు భలే ఉంది చీర. దీనికి బ్లౌజ్ అసలు సూపర్గా ఉంది. ఇది నా షోల్డర్ మీద వేసుకుంటానండి, నాకు నచ్చింది చీర.
వేద్దండి, తీసుకోండి.
చూడండి, ప్యూర్ క్రేప్ saree ఇది. కంప్లీట్గా ఇలా వచ్చిందనమాట, జిగ్జాగ్ లాగా. దీనికి
బ్లౌజ్ కూడా చూపించండి. అది బ్లౌజ్
బ్లౌజ్ హైలైట్ అసలు. ఇది బ్లౌజ్. saree అంతా ఓవరాల్గా మంచి fancy saree అండి. ఎంత పడుతుందండి మోహన్ గారు దీని కాస్ట్?
అది చూడు, మా క్లా saree రేట్ చూడు.
బ్లౌజ్ ఇది
అది ప్రింటెడ్ సార్, వర్క్ కాదు, ప్రింట్.
నా దగ్గరే ఉంది.
త్రీ పీసెస్
ఇది ట్వంటీ థౌజండ్ అండి, ప్యూర్ క్రేప్. ఇక్కడ అద్దంలో చూద్దాం, బాగుంది కదా. నా బ్లౌజ్కి కూడా కరెక్ట్ సెట్ అయిపోయింది.
ఇదిగోండి, ఇది ఒకటి.
నైస్.
దీంట్లో ఇంకో టూ షేడ్స్.
ప్యూర్ కూర అండి
ప్యూర్ కోరా పైన ఆర్గంజా వచ్చింది.
ఇది. డిజిటల్ ప్రింట్, కోర ఆర్గాంజాలో డిజిటల్ ప్రింట్.
కోరా ఆర్గంజానా? ఓకే, కోరా ఆర్గంజాలో డిజిటల్ ప్రింట్.
ప్రైజ్ వచ్చి లెవెన్ థౌజండ్ అండి.
లెవెన్ థౌజండ్ అంటండి.
బెనారస్ ఆల్ ఓవర్లో ప్యూర్ కథాన్ అంటారు. ప్యూర్ కథాన్ బెనారస్ ఆల్ ఓవర్లో మీనాకరీ అంటారు.
మీనాకారి, ఎస్.
పట్టు పట్టు వస్తుంది.
ఇక్కడ ఇదేంటి, ఇది ఈ డిజైన్ ఏంటండి మోహన్ గారు?
ఇదే అదే క్రేప్లో ఒకటి చూపించాం కదా మీకు.
అది క్రేప్లోనే మంచి light weight high fancy saree అన్నమాట.
క్రేప్లో ఇలా వస్తుంది
లైట్ వెయిట్ ఉండాలి, ఫ్యాన్సీగా కనిపించాలి అనుకునే వాళ్ళకి బాగుంటుందండి.
అది రేట్ చూడండి
ఇది కూడా మనకి అరౌండ్ నైన్టీన్ ట్వంటీ పడుతుందా?
చూడండి.
ఇది లెవెన్ థౌజండ్ రూపీస్ అండి ఈ saree.
బ్లౌజ్ ఇది బ్లౌజా? ఇది కొంగు, ఇది ఇటు బ్లౌజ్ వచ్చింది. ఇది బ్లౌజ్. ఇలా పట్టుకోండి, ఇటు పట్టుకోండి. ఇది బ్లౌజ్.
ఇది బెనారస్ జార్జెట్లో ఆల్ ఓవర్ అండి, pure georgette.
Simple and decent అండి. ఇది మనకి సెవెంటీన్ థౌసండ్. వావ్, బాగుంది కదా. దీని మీదకి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసినా బాగుంటుంది.
దీనికి ఆపోజిట్ బ్లౌజులు వేస్తున్నారు, పింక్ అని పర్పుల్ అని అలా వేస్తున్నారు.
శారీలో వచ్చినా కూడా యా అట్లా వేస్తే కూడా మ్యాచ్ చేస్తే ఈ కౌంటర్లో ఏ కాస్ట్ నుండి ఏ కాస్ట్ వరకు అని ట్వంటీ థౌసండ్ నుండి స్టార్టింగ్.
ట్వంటీ థౌసండ్ స్టార్టింగ్ ఉంటుంది. అంటే అంటే దీంట్లో రకాలు వేరే ఐటమ్ టెన్ థౌసండ్ నుంచి ఉన్నాయి.
ప్యూర్ పట్టు.
ప్యూర్ పట్టు
నా చేతిలో ఉన్నది ఎంత బాగుందో అసలు, మంచి పోచంపల్లి డిజైన్లో ఉంది. థర్టీ థౌసండ్ రూపీస్ saree అండి. పట్టుకుంటేనే ఫీల్ టూ గుడ్ ఉందన్నమాట.
పటోలా sarees అంటారు, కటాన్ పటోలా
పటోలా sarees. ఎస్, కతాన్ పటోలాలో ప్యూర్ క్వాలిటీ చూడండి. మొత్తం ఓవరాల్ saree ఇలా వస్తుంది.
హ్యాండ్లూమ్.
Complete handloom saree. ఇందులో మనకి చాలా కలర్ వేరియేషన్స్ చాలా ఉన్నాయి. అండ్ ఇదేంటండి?
అది ఇక్కత్ అండి, ఇక్కత్ ఇక్కత్ పటోలా అంటారు.
ఇక్కత్, ఇక్కత్ పటోలా. దీనికి దీనికి చాలా వేరియేషన్ ఉంది. ప్యూర్ పట్టు ఫీల్ ఉంది, ఇది ఫ్యాన్సీ ఫీల్ ఉంది.
తేడా వస్తుంది.
ఒకసారి అటు పట్టుకోండి, నాకు ఒక సైడ్ ఇవ్వండి, మీరు పట్టుకుంటే తెలుసు. అది ఓపెన్ చేస్తే ఇలా ఉంది. ప్యూర్ ఇక్కత్ అండి. ఇక్కత్ అంటేనే ఆ లుక్ చాలా రిచ్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది కంచిపట్టు చీర.
కంచి పట్టు
కంచిపట్టు చీరలో లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్ ఇప్పుడు చాలా హైలైట్ అయిందండి. ఎక్కువ మంది ఇష్టంగా వేసుకుంటున్నారు.
అమౌంట్ లెవెన్ థౌజండ్ అండి.
చూడండి, లెవెన్ థౌజండ్ అంట ప్యూర్ కంచిపట్టు చీర.
ప్యూర్ కంచి పట్టు.
చూడండి, ఇందులో బ్లౌజ్ ఇలా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. వర్క్ కూడా హ్యాపీగా చేంజ్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
కంచిలో సాఫ్ట్ పట్టు అంటారండి,
సాఫ్ట్ పట్టు, బార్డర్ ఎక్కువ ఇష్టపడని వాళ్ళు పెద్ద పెద్ద బార్డర్స్ ఇలా చిన్నగా బార్డర్ బాగుంటుంది. అంటే ఎక్కువ హెవీగా ఉండదు, ఫీల్ చాలా బాగుంటుంది అనమాట. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు హ్యాపీగా క్యారీ చేయొచ్చు.
falling material soft.
బ్లౌజ్ చూపించండి మోహన్ గారు.
బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి, Blouse contrast blouse
Yes, eleven thousand nine hundred and ninety nine, twelve thousand rupees మనకి ఇది పడుతుందండి. నెక్స్ట్ ఇక్కడ ఉన్న శారీస్లో కొన్ని తీసి పక్కన పెట్టేశాము, అవి చూపిస్తున్నాం. ఈ కలర్ కాంబినేషన్ బాగుంది కదండి, కొత్తగా ఉంది.
బాగుంది. ఇది పేస్టల్ కలర్స్. ఇక్కత్తులో కంచి బోర్డర్ అండి, ఇది Kanchi border.
ఇక్కత్లో కంచి బార్డర్. Yes, చాలా బాగుంది చూడ్డానికి. బ్లౌజ్ అండి,
Blouse Patola blouse, design blouse sir,
wow, ఆ బ్లౌజ్తో మంచి అందం వస్తుంది.
బాగుంటుంది
ఇది చూపించలేదు మీరు నాకు.
సార్.
ఇక్కడ మనకి ఏ కాస్ట్ నుండి ఏ కాస్ట్ వరకు ఉంటాయి?
టెన్ థౌసండ్ స్టార్టింగ్ ఉంటుంది.
టెన్ థౌజండ్ ఫార్టీ థౌజండ్ వరకు ఉంటాయి.
టెన్ నుంచి వచ్చి మీకు ఫార్టీ థౌసండ్ వరకు ఉంది.
ఇదేం పట్టు?
ఇది కథాన్ పట్టు అంటారు, లైట్ వెయిట్.
కతాన్ పట్టు, లైట్ వెయిట్. ఈ saree ఎంత ఉండొచ్చు?
బెనారస్లో బెనారస్లో కథాన్ పట్టు అంటారు,
ఓకే, చూడండి కలర్ కాంబినేషన్. సింపుల్ saree అండి, సింపుల్ అండ్ డీసెంట్ saree. ఇది మనకి థర్టీన్ థౌసండ్ అండి, twelve thousand nine hundred and ninety nine. ఇండియాలో అయితే మీకు షిప్పింగ్ ఫ్రీ, అదే ఫారెన్కి వెళ్తే కనుక కొంచెం షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడున్నా షిప్పింగ్ ఫ్రీ అండి. ఇది చూడండి, పేస్టల్ కలర్లో మనకి పట్టు బార్డర్ వద్దు అనుకుంటే కనుక ఇలా థ్రెడ్ వర్క్లో వచ్చిందనమాట.
సాఫ్ట్ పట్టు అంటారు.
సాఫ్ట్ పట్టు, కంప్లీట్ హ్యాండ్లూమ్ saree అండి, మంచి పింక్ పేస్టల్. ఇది మనకి fourteen thousand five hundred and ninety nine, అంటే మీకు ఫోర్టీన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి వచ్చేస్తుంది. కొంచెం ముందుకెళ్దామండి ఇంకొక కౌంటర్కి.
అలాగే ఓకే.
ఈ కలర్ కాంబినేషన్ saree నేను వేసుకున్నప్పుడు చాలామంది అడిగారు. ఇప్పుడు పట్టులో ఉంది. ఇది మైసూర్ సిల్కా లేకపోతే?
కాదు, ప్యూర్ కంచిలోనే మీకు లైట్ వెయిట్ సాఫ్ట్ సాఫ్ట్ పట్టు అంటారు.
ఓకే, సాఫ్ట్ పట్టు. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఎవరికైనా సెట్ అయిపోతుంది, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు. చాలా బాగుంది కదండి. ఇది ఎంత పడుతుందండి మనకి?
స్మూత్ ఉంటుంది మెటీరియల్. Thirteen triple nine.
Next ఇవన్నీ పట్టు చీరలు క్లోజ్ చేసి పెడతారు, ఎందుకంటే ఎక్స్పెన్సివ్ sarees కదా.
ఇక్కడ నుంచి థర్టీ ఫిఫ్టీన్ థౌజండ్ స్టార్టింగ్ అండి.
వావ్, ఇవన్నీ ప్యూర్ కంచిపట్టు చీరలు అండి, bridal collection.
ప్యూర్ కంచి పట్టు fifteen bridal collection fifty thousand fifteen thousand fifteen one five.
మనకి ఫిఫ్టీ థౌజండ్ నుండి ఇవన్నీ ప్యూర్ కంచిపట్టు చీరలు అండి. ఫిఫ్టీన్ థౌజండ్ నుండి స్టార్ట్ అయితే మనకి వన్ ల్యాక్ ప్లస్ ఉంటాయి అన్నమాట. బ్రైడల్ కలెక్షను, సిస్టర్ కావాలన్నా మదర్కి కావాలన్నా మంచి డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్ కలర్ కాంబినేషన్తో లైట్ పేస్టల్ కలర్స్ దగ్గర నుండి మంచి ముదురు రంగుల వరకు మనకి అన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నమాట. సో ఎప్పుడైనా సరే మీరు ప్యూర్ కంచిపట్టు చీరలు ఇలా క్లోజ్ చేసి పెడతారు. చూడండి ఎంత బాగున్నాయి కదా కలర్ కలెక్షన్. సో విజయవాడలో ఉంటే కనుక రండి ఒకసారి స్టోర్కి వచ్చేసి చాముండి సిల్క్స్ అండ్ sarees మీరు చూడండి. ఒకవేళ రాలేను కలెక్షన్ బాగుంది అనుకుంటే కనుక మీరు ఎక్కడున్నా సరే డోర్ స్టెప్కి డెలివరీ అయిపోతుంది. ఇవన్నీ ప్యూర్ కంచిపట్టు చీరలు, అన్నీ సొంత మగ్గాల్లో నేసినవన్నమాట.
ఇవన్నీ బ్రైడల్ అండి, ఇది చూపించండి.
సో అది ఇక్కడ స్పెషల్.
ఇవన్నీ bridal wedding sarees.
ఎస్,
ఇది కూడా బాగుంటుంది, డిజైనర్ కంచిలో డిజైనర్ మేడం,
చూపించండి కలర్ కాంబినేషన్ అసలు ఎంత బాగుంది కదా డిఫరెంట్గా.
కంచిలో డిజైనర్స్ అనమాట.
ఎంత పడుతుందండి ఈ చీర?
Forty three thousand అండి, pure zari
Pure zari forty three thousand అండి. కలర్ కాంబినేషన్ అది ఎంత క్లాసీ ఉంది కదా. అండ్ మొన్న నేను విజయవాడలో పెళ్ళికి కట్టుకున్న saree కాంబినేషన్ ఇది. బ్రైడల్ కలెక్షన్ ఇంకా హెవీగా వచ్చింది. ఈ saree ఎంత పడవచ్చు అండి అప్రాక్సిమేట్గా? ఫిఫ్టీ థౌజండ్ అంటండి ఈ saree.
వస్తుంది కంచిలోనే,
సాఫ్ట్ ఉంది, చాలా సాఫ్ట్ ఉంది.
చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇప్పుడు ట్రెండ్ అండి బాగా.
ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది, సాఫ్ట్గా చాలా బాగుంది.
చాలా బాగుంటుంది saree. అంతా వీవింగ్ అండి, హ్యాండ్ వీవింగ్.
ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉందండి.
చాలా బాగుంటుంది.
అటు ఇటు ఈక్వల్ బార్డర్ వచ్చింది.
ఈక్వల్ బోర్డర్, బ్లౌజ్ కూడా జకాడ్ బ్లౌజ్ ఇచ్చాడు.
ఎస్, ఓపెన్ చేద్దాం బ్లౌజ్ని. మామూలుగా పట్టు చీరల మీదకి ప్లేన్ వస్తాయి కదా బ్లౌజ్లు, జకాట్ బ్లౌజ్ వచ్చింది.
పళ్ళు పళ్ళు saree కలర్ బ్లౌజ్ ఇప్పుడు చూసి హ్యాండ్ వర్క్ అక్కర్లా, చాలా బాగుంటుంది saree.
ఇదే కుట్టించేసుకోవచ్చు హ్యాపీగా, వర్కే అవసరం లేదు. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, రెగ్యులర్గా లేవు, డిఫరెంట్గా ఉన్నాయి.
డిఫరెంట్గా ఉంటుంది. అందుకనే అంటే కాన్సెప్టే స్టోర్ అలా పెట్టారండి, different.
అవునండి, ఇవన్నీ సొంత మగ్గాల్లో డిజైన్ చేసి నేర్పించిన sarees అన్నమాట. So quality wise, cost wise మీకు వేరియేషన్ తెలుస్తుంది. ఇక్కడికి వస్తే కనుక ప్యూర్ bridal sarees ఇవి ఎంత ఉంటాయండి cost?
Nine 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 three
Ninety thousand
three hundred three thousand.
ninety ninety thousand three hundred అండి saree, bridal saree అనమాట. కలర్ కాంబినేషన్స్ మీరు చూసుకోవచ్చు, లైట్ కావాలంటే లైట్, డార్క్ కావాలంటే డార్క్. చూడండి మధ్యలో గ్రీన్ వచ్చేసి అటు ఆరెంజ్ కాంబినేషన్తో saree.
ఇది బ్రైడల్ అండి
కొంతమంది ముహూర్తానికి రెడ్ చీరనే కట్టుకుంటారు,
అడుగుతారు. ఇది ప్యూర్ గోల్డ్ అండి,
ప్యూర్ గోల్డ్. రెడ్లో కూడా ఇది మంచి పింక్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఉంది.
చాలా బాగుంటుంది. ఇంకా
థర్టీ ఫోర్ థౌజండ్లో వచ్చేస్తుందండి. చూడండి ఎంత రిచ్గా ఉందో. ముహూర్తం saree కొంతమంది రెడ్డే కావాలంటారు కదండి,
రెడ్ రెడ్ అంటారు, కొంచెం పింక్ అంటారు కొంచెం.
బాగుంది. మళ్ళీ ఇది కొంచెం డిఫరెంట్ కాంబినేషన్లో ఉందండి. లావెండర్ థీమ్ ఎక్కువ నడుస్తుంది కదండి.
ఇదండి, ఇది కాదు, ఇది బాగా నడుస్తుంది, ఇది ఇది బాగా నడుస్తుంది,
ఎస్, లావెండర్ థీమ్ చాలా ఎక్కువ ట్రెండ్ అయింది. సొంత మగ్గాల్లో నేసినవి బయటతో కంపేర్ చేస్తే రేట్ చాలా రీజనబుల్గా ఉంటుంది. ఒకసారి వచ్చి క్వాలిటీ చెక్ చేసి తీసుకోండి, ఎందుకంటే ఎక్స్పెన్సివ్ sarees కదా.
బాగుంది, చాలా బాగుంది.
ఎస్, బాగుంటుంది, ఎందుకంటే చాలా మంది కట్టుకుంటున్నారు, తెలుసు కూడా ఎలా ఉంటుందో ఫీల్. సో ఇక్కడ అన్ని మనకి up to one lakh one lakh plus వరకు sarees ఉంటాయి.
వన్ లాక్.
సో కొంచెం అటు వెళ్తే ఏముంటాయండి?
ఇది వచ్చి ప్యూర్ మన జరీ కోటాస్, ప్యూర్ జరీ కోటాస్, గద్వాల్ పట్టు, Gadwal పట్టు,
Pure saree Kotas. Okay, pure Kota, Gadwal పట్టు, zari కోట.
pure zari pure zari Kota,
ఇక్కడ పెద్దవాళ్ళకు కూడా, ఇంట్లో పెద్దవాళ్ళకు కూడా కావాలి అంటే పెళ్ళిళ్ళకి sarees ఇక్కడ ఉంటాయా? ఇవి ఎంత ఉంటాయండి?
ప్యూర్ జరీ Kota.
Forty fifty thousand, వన్ lakh వరకు ఉన్నాయి.
ఇవి వచ్చి ట్వంటీ నుంచి వన్ ల్యాక్ వరకు ఉందండి మన దగ్గర.
ఓకే, కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత బాగుందో. Twenty five thousand nine hundred and ninety nine అంటే ట్వంటీ సిక్స్ థౌసండ్ పడుతుంది. ఇవి ఒకసారి రెండు మూడు గద్వాల్ sarees కూడా చూపించేద్దాం.
ఈ ఫోల్డింగ్ అంటేనే ఇంకా గద్వాల్ కదండి.
ప్యూర్ ప్యూర్ పట్టు, పట్టు గద్వాలు.
ఎస్, ఇలా గద్వాల్ sarees చాలా ఉన్నాయి. ఇంకా అటు సైడ్ వెళ్తే కౌంటర్లో ఏమున్నాయండి?
ఇది వచ్చి మీకు హ్యాండ్ మన అయ్యండి సీకో, అంటే పెద్ద పెద్దవాళ్ళకి బాగుంటాయి.
సీకో. ఓకే, పెద్దవాళ్ళకి బాగుంటాయి.
కోయంబత్తూర్ సీకో
అవును,
ఇక్కత్ డిజైన్స్ వచ్చి
చాలా నీట్గా ఉందండి ఈ saree. ఇందులో ఇంకా చాలా కలర్స్, యా కలర్స్ కాంబినేషన్స్.
దాంట్లో కలర్స్ మొత్తం కలర్స్ వస్తాయి మనకి.
ఇక్కడ ఉన్నవి ఏమేంటండి?
ఇవి కూడా సీకో అండి, పెద్దవాళ్ళకి బాగుంటాయి. కొంచెం ఫంక్షన్ వేర్ కట్టిన పెళ్ళిళ్ళు కట్టినా కూడా బాగుంటాయి.
బాగుంది. సో ఇటు సైడ్ వస్తే ఇవి మళ్ళీ ఫ్యాన్సీకి వచ్చాయి.
ఈ మా వాళ్ళు ఫ్యాన్సీ కింద వెళ్ళిపో చందేరి, జార్జెట్స్, షిఫాన్స్,
సో మీరు కనుక చాముండి సిల్క్స్ అండ్ శారీస్కి విజయవాడలో ఉంటే వచ్చేయండి హ్యాపీగా. థౌజండ్ రూపీస్ నుండే ఇక్కడ sarees స్టార్ట్ అవుతాయండి. మోహన్ గారు ఉంటారు. ఆహా, ఈ saree ఎంత బాగుందండి, డోలా సిల్క్.
డోలా సిల్క్
సో ఇలా sarees అన్నీ చూడొచ్చు.
ఫ్యాబ్రిక్ బాగుంటుంది.
థౌజండ్ రూపీస్ నుండి స్టార్ట్ అవుతే మీకు వన్ ల్యాక్ వరకు bridal sarees కావాలి అన్నా, fancy sarees కావాలి అన్నా, cotton sarees కావాలన్నా ఉంటాయి.
ఈ ప్యూర్ ప్యూర్ చందేరి అండి ఇది,
ఎస్,
ప్యూర్ షిఫాన్
సిఫాన్ sarees కూడా ఉన్నాయండి. ఇది ఎంత ఉంటుందండి cost? Four thousand six hundred pure chiffon.
Four size
So ఇలా చూస్తూ ఉంటే ఇంకా వస్తూనే ఉంటాయి.
ఇంకా చూస్తూ ఉంటాయి, చాలా వెరైటీ ఉంటుంది ఇంకా.
సో మీకు వీడియో కాల్ చేసి హ్యాపీగా మీకు నచ్చిన sarees నేను చూపించిన దాంట్లో స్క్రీన్ షాట్ తీసి ఇంకా కలర్స్ కావాలన్నా, డిజైన్స్ కావాలన్నా, లేదా మీ రేంజ్ కావాలి అంటే ఎంతలో కావాలో అడిగితే కనుక హ్యాపీగా చూపిస్తారు. ఇండియా మొత్తంలో మీరు ఎక్కడున్నా సరే ఫ్రీ షిప్పింగ్, ఫారెన్లో మటుకే కొంచెం ఛార్జ్ చేస్తారు. సో మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. చాముండి సిల్క్స్ అండ్ sarees అండి, విజయవాడ. Thank you, thanks అండి.